To our channel Heman B B Telugu. Bigg Boss season nine twelfth week nomination process two లెవెల్స్లో అయితే జరుగుతుంది. ఫస్ట్ లెవెల్ వచ్చేసి ప్రైవేట్ నామినేషన్స్. కంటెస్టెంట్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు డెన్ ఏరియాకి వచ్చి ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటారో ఆ కంటెస్టెంట్ పేరు చీటీ పైన రాసి రీజన్స్ చెప్పి వ్యాలెట్ బాక్స్లో అయితే వేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనేది చూసుకున్నట్లయితే ఇమానీలో వచ్చేసి డీమాన్ పవన్ అయితే నామినేట్ చేశాడు. రీజన్స్ వచ్చేసి లాస్ట్ వీక్ జరిగిన క్యాప్టెన్సీ టాస్క్లో తను ఆడకుండా వేరే వాళ్ళ కోసం గివప్ ఇచ్చేశాడు అనే పాయింట్ మీద అయితే నామినేట్ చేయడం జరిగింది. ఇంకొక నామినేషన్ వచ్చేసి తనూజాని అయితే నామినేట్ చేస్తారు. ఆ నామినేషన్ వచ్చేసి ఫైర్ నామినేషన్స్. ఒక ఫోటో తీసుకొని దాన్ని మంటల్లో వేసి నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కళ్యాణ్ వచ్చేసి సుమన్ శెట్టి గారిని అయితే నామినేట్ చేస్తారు. లాస్ట్ వీక్ జరిగిన టాస్క్లో తనని తీసేశారు అనే రీజన్తో అయితే నామినేట్ చేస్తారు. సెకండ్ నామినేషన్స్ వచ్చేసి డీమన్ పవన్ అయితే నామినేట్ చేయడం జరిగింది. ఇక భరణి గారు వచ్చేసి తనూజ అండ్ దివ్యని నామినేట్ చేస్తారు. రీజన్స్ వచ్చేసి వాళ్ళిద్దరు గొడవలో నన్ను లాగుతున్నారనేసి కారణం అయితే చెప్తాడు. డిమాన్ పవన్ వచ్చేసి కళ్యాణ్ అండ్ ఇమానిని నామినేట్ చేస్తాడు. దివ్య వచ్చేసి భరణి అండ్ తనూజాని నామినేట్ చేస్తుంది. సంజన గారు వచ్చేసి తనూజ అండ్ భరణిని నామినేట్ చేస్తుంది. సుమన్ శెట్టి వచ్చేసి సంజన అండ్ తనూజాని నామినేట్ చేస్తాడు. అలాగే రీతు వచ్చేసి కళ్యాణ్ అండ్ సంజన గారిని నామినేట్ చేస్తుంది. తనూజ వచ్చేసి డిమాన్ పవన్ దివ్యని అయితే నామినేట్ చేస్తుంది. ఇక ఈ నామినేషన్స్లో తనూజ వర్సెస్ దివ్య, తనూజ వర్సెస్ భరణి, అలాగే కళ్యాణ్ వర్సెస్ డిమాన్ పవన్, సంజన వర్సెస్ సుమన్ శెట్టి వీళ్ళందరి మధ్య ఫుల్ ఫైట్స్ అయితే జరగబోతున్నాయి. ఈ వారం కెప్టెన్ రీతు తప్ప మిగిలిన వారందరూ నామినేషన్స్లకు అయితే వచ్చారు. ఈ ఓటింగ్ తోటి ఎవరు టాప్ ఫైవ్లో ఉంటారనేది డిసైడ్ అవుతుంది. అలాగే ఈరోజు ఎపిసోడ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. If you like this video, please like and subscribe. Thanks for watching.